పుస్తకం పేరు గుడ్ స్టూడెంట్. రచయిత B V Pattabhiram. Good student. అధ్యాయం ఒకటి. చదువులో విజయానికి. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ని బోధత క్షురస్య ధారానిశిత దురత్యయ దుర్గపథస్తత్క వయోవదంతి. లే, మేలుకో, సద్గురుని ఆశ్రయించు. విద్వాంసులు దీన్ని కత్తిమీద సాము, దుర్గమమైన మార్గం అంటున్నారు. విద్యామార్గం అటువంటిది. దాన్ని అర్థించి ప్రయత్నించేవారే విద్యార్థులు. విద్యార్థుల్లో మూడు రకాల వాళ్లుంటారు. మొదటివారు విజయాలు సాధిస్తూ ఉంటారు. రెండవ వారు విజయం సాధించిన వారిని గమనిస్తూ ఉంటారు. వారిని చూసి ఏమీ నేర్చుకోరు. మూడవ వారు ఒకటి రెండు సార్లు తప్పడం లేదా తక్కువ మార్కులు రావడంతో మాకు చదువు రాదు అని నమ్మి డ్రాపౌట్స్ అవుతూ ఉంటారు. వాస్తవానికి ముగ్గురు ఒక విధంగా చదవగలిగే సత్తా ఉన్నవారే. ఆ ముగ్గురికి టీచర్ చెప్పే పాఠం ఒకే విధంగా ఉంటుంది. ఇంటి దగ్గర పరిస్థితులు ఒకే విధంగా లేకపోయినా పాఠశాలకు వచ్చాక కండిషన్ చేసుకోవాలి. అంటే చదువుపై బలమైన కోరిక, నమ్మకాన్ని పెంచుకోవాలి. చదువు అంటే ఇష్టపడాలి. ఉదాహరణకు ఒక అబ్బాయి పక్కింటి అబ్బాయితో ఆడుకోవాలని అనుకుని తల్లికి చెప్తాడు. అతనితో ఆడుకోవడం ఇష్టం. తల్లి వద్దు అంటుంది. పైగా వాడు మంచివాడు కాదు అంటుంది. అబ్బాయి మాత్రం ఎలాగైనా ఆడుకోవాలని అల్లరి చేస్తాడు. తల్లి తీవ్రంగా మందలిస్తుంది. దాంతో ఆ అబ్బాయి తన గదిలోకి వెళ్లి అక్కడి కిటికీలో నుంచి పక్కింటి అబ్బాయికి సైగలతో తన సమస్య చెబుతాడు. మనం స్కూల్లోనే ఆడుకుందాం అని కూడా చెబుతాడు. కారణం, అతనికి ఆ అబ్బాయితో ఆడుకోవాలన్న కోరిక బలంగా ఉండడమే. ఇదే పరిస్థితి మరో కోణంలోంచి చూద్దాం. ఆ అబ్బాయికి పక్కింటి అబ్బాయి అంటే ఇష్టం లేదు. తల్లిదండ్రులు ఆ అబ్బాయితో ఆడుకో అంటారు. ఛీ, వాడు మంచివాడు కాదు అని అబ్బాయి వెళ్లడానికి నిరాకరిస్తాడు. ఒకవేళ తల్లిదండ్రులు బలవంతంగా ఆ అబ్బాయి ఇంటికి తీసుకెళ్లి దింపినా మరునిమిషంలో వెనక్కొచ్చేస్తాడు. పిల్లల చదువు విషయంలోనూ ఇంతే మరి. మంచి మార్కులు ఛాన్స్ కాదు, చాయిస్. మంచి మార్కులు రావడం ఛాన్స్ కాదు, మన చాయిస్ మాత్రమే. దానికి బలమైన కోరిక ఉండాలి. దానినే ప్యాషన్ అంటారు. తల్లిదండ్రుల కోసం చదువుతున్నట్లు కాకుండా తన కోసం తాను చదవాలి. అడవిలో సింహానికి ఆకలి వేస్తే జింకను తరుముతుంది, లేకపోతే అది బతకలేదు. అలాగే జింక బతకాలంటే సింహం కన్నా వేగంగా పరిగెడుతుంది, లేకపోతే అది బతకలేదు.
ఆ రెండు జంతువులు ఎంత వేగంగా, ఎంత పట్టుదలతో పరిగెడతాయో విద్యార్థి కూడా అంతే పట్టుదలతో చదివితే విజయం సాధిస్తాడు. దీనికి చక్కని ప్రణాళిక అవసరం. ప్రణాళికతో పాటు ఎమోషన్స్ని అదుపులో పెట్టుకోవాలి. ముఖ్యంగా భయం, ఆందోళన, కంగారు, అతిభక్తిలను దూరంగా పెట్టాలి. భయం, ఆందోళన వల్ల వచ్చే మార్కులు కూడా తగ్గవచ్చు. అతిభక్తి కూడా అనవసరం. దేవుడనేది ఆత్మవిశ్వాసం కలిగించే శక్తి, క్రమశిక్షణలో నడిపించే ఒక ప్రక్రియ మాత్రమే. మంచి మార్కులు రావడం అదృష్టం కాదు. వాటిని సాధించడానికి కృషి, పట్టుదల కావాలి. ప్రైవేట్లతో ఫలితముందా? పరీక్షలు దగ్గర పడుతున్నప్పుడు ఒక పక్క స్కూలుకి వెళుతూ మరోపక్క వేరే టీచర్లతో ప్రైవేట్లు పెట్టించుకుంటూ ఉంటారు కొందరు. విద్యారంగంలో నిష్ణాతులైన సైకాలజిస్టుల పరిశోధనలో తేలిందేమిటంటే, సహజంగా మేధ తక్కువగా ఉన్న పిల్లలకు ట్యూషన్ అవసరం, కానీ మామూలు పిల్లలకు అవసరం లేదు. ఎందుకంటే ఇంట్లో వేరే ట్యూషన్లు ఉన్న పిల్లలు క్లాసు పాఠాలు శ్రద్ధగా వినరు. ఎలాగూ ఇంటి దగ్గర ట్యూషన్ ఉంది కాబట్టి క్లాసులో చెప్పేటప్పుడు నిర్లక్ష్యంగా ఉంటారు. మిగతా పిల్లలను కూడా డిస్టర్బ్ చేస్తారు. చదువుకోవడానికి ఓ పిరమిడ్. గుడ్ స్టూడెంట్ కావాలంటే చదువుకు ప్రణాళిక వేసుకోవాలి. వేసుకున్న ప్రణాళికను తూచా తప్పకుండా అమలుపరచాలి. ఇప్పుడు నేను చెప్పబోయే దానిలో ఎనిమిది మెట్లుంటాయి. ఈ మెట్లను ఒక పిరమిడ్ ఆకారంలో అమర్చుకుందాం. ఒక్కొక్క మెట్టు ఎక్కితే శిఖరానికి చేరుకోవడం తథ్యం. మొదటి మెట్టు చదవడానికి మంచి సమయం. రెండవది మంచి
Sample complete. Ready to continue?